వచ్చిన సమయంలో దేశంలో కరెంటు ప్రాజెక్టులు లేవన్నారు TPCC working president Jaggareddy. Nehru ప్రధాని అయ్యాక సాగునీరు, విద్యుత్పై దృష్టి పెట్టి దేశంలో అనేక ప్రాజెక్టులు నిర్మించారని గుర్తు చేశారు. తెలంగాణలో ఇప్పుడున్న ప్రాజెక్టులన్నీ కాంగ్రెస్ హయాంలోనే నిర్మించినట్లు చెప్పారు. కాంగ్రెస్ ఏం చేయలేదంటున్న కిషన్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు తాము నిర్మించిన మంజీరా, సింగూరు ప్రాజెక్టుల నీళ్లు తాగలేదా అని ప్రశ్నించారు. 10 ఏళ్లలో మోదీ ఒక్క ప్రాజెక్టైనా నిర్మించారా అని నిలదీశారు.
పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రాధాన్యత వ్యవసాయానికి పెట్టుకోవడం జరిగింది. వ్యవసాయానికి పండించాలంటే రెండు కావాలి, ఒకటి నీరు, ఒకటి కరెంటు. అందుకే వారు ఏం చేసారు, ఇమ్మీడియట్లీ కరెంటు కావాలి, నీరు కావాలి. కాబట్టి ఇమ్మీడియట్లీ వారు డ్యామ్ల యొక్క ప్రాధాన్యత పెట్టుకోవడం జరిగింది. అందుకే మన కృష్ణా పరివార ప్రాంతం ఏదైతే ఉందో మన ప్రాంతంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, అంటే నాగార్జున సాగర్, శ్రీశైలం రెండు డ్యాములు ఇమీడియట్లీ దాన్ని టేకప్ చేసి దానివల్ల వాటర్ సోర్స్ను పెంచుకొని వ్యవసాయాన్ని అభివృద్ధి చేసేదానికి ఆ డ్యామ్ల నిర్మాణం, దానితో పాటు కరెంటు ఉత్పత్తి కూడా అక్కడ. అంటే డ్యాము నిర్మించాలి అని అంటే డ్యాము వల్ల నీళ్ళను అక్కడ డ్యాములో నిలుపుకొని దాన్ని వ్యవసాయంగా వాడుకోవాలి, అక్కడనే విద్యుత్ కూడా జనరేట్ చేయాలి. ఆ రోజులలో నెహ్రూ గారు దూరం ఆలోచనతో ఇవన్నీ ఇమ్మీడియట్లీ. ఆ రోజు మంజీరా డ్యాము, సింగూరు నీళ్లు వీళ్ళు తాగిన వాళ్ళే కదా. కిషన్ రెడ్డి గారు కూడా మంజీరా డ్యాము, సింగూరు నీళ్లు తాగిండ్రు. మళ్ళా కేసీఆర్ గారు కూడా సింగూరు మంజీరా డ్యామ్ నీళ్లు తాగిండు, కేటీఆర్ కూడా తాగిండు, హరీష్ రావు గారు కూడా సింగూరు మంజీరా డ్యామ్ నీళ్లు తాగారు. ఈ రెండు డ్యాములు ఎవరి పరిపాలన వచ్చినాయి? కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన వచ్చినాయి. ఇది మీకు డైరెక్ట్ ఎవిడెన్స్ కదా, మీకు డైరెక్ట్ ఎవిడెన్స్ ఇదంతా. ఇదేదో మేమేదో కలబొలి మాటలు చెప్తలేదు. ప్రధానమంత్రి మోడీగా భారతదేశంలో ఒక డ్యామ్ అన్న కట్టిరా, ఒక డ్యామ్. 16 సంవత్సరాల నెహ్రూ గారు పరిపాలనలో అనేక డ్యాములు కట్టిర్రు. మరి మోడీ గారు 10 ఏళ్ళు ప్రజల అవకాశం ఇచ్చారు కదా, ఒక డ్యాము మేము కట్టినము మోడీ గారి ప్రభుత్వంలో అని మీరు దీని మీద ఛాలెంజ్ చేయగలుగుతారా? వైజాగ్ స్టీల్ ఎవరు? విశాఖపట్నం స్టీల్ ఎవరు? వైజాగ్ స్టీల్ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అరే కాంగ్రెస్ కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే. మీరేం చేసిర్రు? వైజాగ్ స్టీలు కార్పొరేషన్ చేసి ప్రైవేటీకరణకు దాన్ని ప్రపోజల్ చేసిర్రు. బీడీఎల్ కూడా ప్రైవేటీకరణకు ప్లాన్ చేసిర్రు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ప్రైవేటైజేషన్కి ఆల్రెడీ కార్పొరేషన్ చేసేసారు. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఏంటి పరిస్థితి, ఎల్ఐసి ఏంటి పరిస్థితి? ఇవన్నీ ప్రాపర్టీస్ అన్ని ప్రజల ప్రాపర్టీస్. ఈరోజు లక్షల కోట్ల విలువైన ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఒకరిద్దరు కార్పొరేట్ వ్యవస్థలకు ప్రైవేటీకరణ చేస్తూ.